జై శ్రీరామ్. రుద్రవీర్య సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారి హృదయ మందిరంలో సీతారాములు కొలువుదీరి ఉన్నట్లుగానే కోటాను కోట్ల భారతీయ హృదయ మందిరాలలో కూడా శ్రీరాముడు కొలువై ఉన్నాడన్న మాట మనకు వాస్తవమే. కానీ అయినా కూడా అయోధ్యలో ఆలయ నిర్మాణం జరగటం అనేది జాతి జాతి యావత్తు, ప్రపంచం యావత్తు చూస్తున్న మధుర క్షణాలు రానే వచ్చినాయి. ఆలయ నిర్మాణం జరిగింది, బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కూడా జరిగింది. అలాంటి మధురమైన ఘట్టాన్ని ఆవిష్కరించబడటంలో మనం ఈ తరం అది చూడగలిగే భాగ్యం మనకు దక్కటం అనేది నిజంగా మన జన్మ చరితార్థం. ఇక అక్కడికి ప్రత్యక్షంగా వెళ్ళి పాల్గొనటం అనేది ఈ జన్మకు దక్కిన ఒక సుకృతంగానే భావించాలి. అలా వెళ్ళి అక్కడ ఆ మధుర క్షణాలను ఆస్వాదించి అద్భుతమైన సన్నివేశాన్ని వీక్షించి మన దగ్గరకు వచ్చారు ఒక విశిష్ట అతిథులు ఆ విశేషాలు వివరించడం కోసం. స్వామి స్థిత ప్రజ్ఞానంద సరస్వతి స్వామివారు ఆ విశేషాలు ఇప్పుడు మనకు చెప్పడం కోసం ఇక్కడికి వచ్చారు. అయోధ్యలో ఎంతటి అద్భుత సంఘటన, అద్భుతమైన దృశ్యాన్ని చూశారో, వారు పొందిన అనుభూతులు ఏమిటో ఇవన్నీ కూడా మనతో చెప్పే అవకాశం మనకు కలిగించారు. నమస్కారం స్వామీజీ.
జై శ్రీరామ్.
స్వామి, మీరు అక్కడికి వెళ్ళారు కదా అయోధ్యకి. అసలు అద్భుతమైన, అసలు కొన్ని వందల ఏండ్లు, దరిదాపుగా ఒక 500 ఏండ్ల న్యాయ పోరాటం, ధర్మ పోరాటం, 150 ఏండ్ల కోర్టు ద్వారా జరిగిన న్యాయ పోరాటం, వీటన్నిటికీ ఇదొక మహాయాగంగా కొనసాగి నరేంద్ర మోడీ విగ్రహ ప్రతిష్టతో దానికి ఒక మహాపూర్ణాహుతి ఇవ్వటం జరిగిందనే భావన కూడా మనకు వచ్చింది. అలాంటి సన్నివేశంలో మీరు ఉన్నారు కాబట్టి ఆ విగ్రహ ప్రతిష్ట జరిగినప్పుడు మీరు అక్కడున్నారా? ఆ స్వామివారిని దర్శించుకొని ఎలాంటి అలౌకికమైన ఆనంద భావాలు మీలో చెలరేగాయి? ఆ విశేషాలన్నీ మాకు చెప్తారా?
జై శ్రీరామ్ అండి. వాస్తవానికి ఆ యొక్క బాలరాముని ప్రాణప్రతిష్ఠ ఎప్పుడు జరిగిందంటే 12:29, అనగా జనవరి 22 మధ్యాహ్నం 12:29 ఆ ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్త సమయానికి ఆ యొక్క గ్యాలరీలో అందరం ఉన్నాము. సరిగ్గా ఆ సమయం చెప్తున్నారు. చెప్పేటప్పుడు మీ అందరికీ నేను అది మనసుతో కానీ వాక్కులతో కానీ చెప్పలేని అనుభూతి ఏంటంటే అక్కడ జరిగినది, రెండు గరుడు పక్షులు వచ్చాయి.
వాస్తవానికి ఆ రెండు గరుడ పక్షులు అవి యొక్క ఋషుల యొక్క స్వరూపాల, లేక జటాయువు గరుత్మంతుడా, లేక విశ్వామిత్రుడు వశిష్ఠుల, ఏ రూపమైతేనేమి కానీ ఎప్పుడైతే సరిగ్గా ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న సమయంలో రెండు గరుత్మంతులు వచ్చాయి. అదేవిధంగా వారు ఆల్రెడీ ఇంతకుముందే చెప్పారు, అదే సమయానికి మనకి పూలవర్షం కురిపించారు మన యొక్క వైమానిక దళం వారు. కానీ పూలవర్షం కురిపించినప్పటికీ అంతవరకు ఎప్పుడూ లేనటువంటి ఆ యొక్క గరుడు పక్షులు రెండు ఒకేసారి అలా వచ్చి అలాగ దర్శించుకుంటూ వెళ్ళడం అనేది రామాయణంలోనే మనందరికీ తెలుసు. జటాయువు యొక్క ఆ విరోచిత పోరాటం రావణునితో. ఎందుకంటే రావణుతో జటాయువు అనేది పోటీ పడలేనటువంటి విషయం జటాయువుకి తెలుసు, అది బ్రహ్మవరం పొంది ఉన్నారు కాబట్టి. కానీ ఎప్పుడు కూడాను తన యొక్క శక్తి తక్కువని కానీ రావణుని ఎదుర్కోలేనని అలా భయం చెందకుండా పోరాడి ఆఖరికి శ్రీరామచంద్రునికి వచ్చినప్పుడు ఆ యొక్క రుజువు సాక్ష్యం చెప్పడానికి కూడా అలా ఉన్నారు. అప్పుడు దశరథుని యొక్క మిత్రునిగా, అంటే దశరథుని యొక్క మిత్రునిగా శ్రీరామచంద్రుడు సాక్షాత్తు పితృతుల్యంగా క్రియలు చేశారు, శ్రాద్ధ క్రియలు చేశారు. కాబట్టి ఆ యొక్క జటాయు కూడా ఆ వేళ వచ్చినట్టు మాకు అనిపించింది. అదేవిధంగా ఎప్పుడైతే అక్కడ మనకి ఆ యొక్క అయోధ్య క్షేత్రము యొక్క తీర్థ ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి కోశాధికారి అయినటువంటి స్వామి ఆనంద దేవ్ గిరి మహారాజ్ వారు ఏ విధంగా అయితే మన భారతదేశ ప్రధానమంత్రి 11 రోజులు అనుష్ఠానం చేసి కేవలం కొబ్బరి నీళ్ళు తాగుతూనే ఈ 11 రోజులు కూడాను నేలపైనే పడుకుంటూ, అదేవిధంగా మనకి రామసేతు కట్టి రావణునిపై విజయం సాధించి ఏదైతే రామసేతువు నుంచి మళ్ళీ రామరాజ్యానికి ఎప్పుడైతే ప్రారంభించారో అదేవిధంగా బాలరాముని ప్రతిష్టాపన, రామరాజ్యానికే శంకుస్థాపన అనే ఒక అనుభవం నాకు కలిగింది. ఆ అనుభవం ఏంటంటే ఒక్కసారి ఆ యొక్క ప్రధానమంత్రి కేవలము ఒక రాజకీయ నాయకులుగా, భారతదేశంలో రాజనీతిలో ఉన్నటువంటి ప్రధానమంత్రిగా కాకుండా ఒక సాధకులుగా, ఒక తపస్విగా ఇంత శ్రద్ధాభక్తితో 140 కోట్ల భారతీయుల కోసం మళ్ళా మన సనాతన ధర్మం యొక్క పూర్వ వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని ఆ యొక్క ధర్మధ్వజం. ఎందుకంటే ధర్మం అంటే రాముడు, రాముడంటే ధర్మం, రామో విగ్రహవాన్ ధర్మ. కాబట్టి మరొకసారి మన యొక్క సనాతన ధర్మం యొక్క శక్తి సామర్థ్యము అది ఇప్పుడు భక్తితో కూడుకున్నటువంటి, సేవా తత్పరతతో కూడుకున్నటువంటి సనాతన ధర్మము. అందుకే వసుదైవ కుటుంబకం, అందువలన ఆ యొక్క ధర్మధ్వజాన్ని ఆ రోజు రెపరెపలాడినట్టు, అదేవిధంగా అక్కడ అంతకుముందు ఆ ఫాగ్తో చలిగా ఉంటుంది, అంతవరకు వెలుతురు కూడా వచ్చింది కాదు, 2 రోజులు రాలేదు. కానీ అదే రోజు ఆ యొక్క సూర్యుడు కూడాను చాలా దేదీప్యమానంగా ప్రకాశించారు. ఎందుకంటే శ్రీరామచంద్రుడు సూర్యవంశ ఇక్ష్వాకులు. అదేవిధంగా ఆ చుట్టూ ఉన్నటువంటి వానరులకు, అంటే వానర సైన్యానికి సంకేతంగా ఆ చుట్టూ ఉన్నటువంటి వానరులు ఏవైతే మంకీస్ ఉన్నాయో అవి కూడాను ఆ చుట్టూ కూడా తిరుగుతూ కనిపించాయి. సో ఈ విధంగా ఆ యొక్క అయోధ్యలో ఏ విధంగా అయితే మళ్ళీ ఆ యొక్క శ్రీరామచంద్రుడు ఆ యొక్క అన్నప్రాస సమయంలో నుండి ఎలాగైతే జరిగిందో అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక పంక్తులు, అంటే రకరకాల విశ్వాసాలు సాంప్రదాయాలు చెందినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అక్కడ ఆహ్వానించడం జరిగింది. ఆ యొక్క ప్రాణప్రతిష్ఠ ప్రాంగణంలో ఏదైతే ఆ యొక్క దేవాలయానికి నిర్మించడానికి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారుండి 15 కుటుంబాల వారికి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో సమీపంలో కూర్చోబెట్టడం జరిగింది. పెద్ద పెద్ద మహాత్ములు, మండలేశ్వరులు కూడాను దూరంగా ఉన్నారు, బిలియనీర్లు, కోటీశ్వరులు కూడాను గ్యాలరీలో ఉన్నారు. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని సాక్షాత్తు ఆ యొక్క సిద్ధి ఆశ్రమంలో, సిద్ధాశ్రమంలో విశ్వామిత్రుడు ఎలాగైతే యజ్ఞం చేశారో అదేవిధంగా పుత్రకామేష్టి యాగంలో దశరథ మహారాజు ఎలాగైతే చేశారో అదేవిధంగా దానికి తుల్యంగా, అంటే ఒక ప్యారలల్గా అదే అలా జరిగిందా, రీప్లికా జరిగిందా అనే విధంగా అయోధ్యలో మళ్ళీ ఆ త్రేతాయుగములో జరిగినటువంటి వాతావరణము ఆ రోజు కనిపించింది. అప్పుడైతే నేను జనరల్గా నేను వేదాంతం చదువుకున్నాను, ఆదిశంకరాచార్య ప్రస్థానత్రయం భాష్యంతో చదివి నేను లాజికల్గా, రీజనింగ్గా, న్యాయం తర్కంతో చదువుకున్న వాళ్ళు. నాకే ఆ రోజు ఆ సన్నివేశం ఆ యొక్క కంప్లీట్గా ఆ యొక్క ఆనంద బాష్పాలు అంటే is uncontrollable అనమాట. అంటే నేనే ఆపలేదు, అంటే నాకు నేను ఓన్గా చెప్తున్నాను. అక్కడ ఉన్నటువంటి అంటే దగ్గర దగ్గర 4000 మంది మహాత్ములు పిలిచారు, మిగతా 4000 మంది మిగతా వాళ్ళందరికీ పిలిచారు. అంటే 8000 మంది వరకు ఉన్నటువంటి ఆ గ్యాలరీలో ప్రతి ఒక్కరు కూడాను ఆనంద బాష్పాలు అలా రాల్చడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆ యొక్క శ్రీరామచంద్రుడు కేవలము ఒక దేవాలయంలో మూర్తి ప్రతిష్టాపన కాదు, అది మన భారతదేశానికి ప్రాణశక్తి, ప్రపంచానికి ఒక ఆత్మస్వరూపం. కాబట్టి ఆ ఆత్మస్వరూప తత్వానికి అందుకే ఇది కేంద్ర బిందువు. రామరాజ్యం అంటే ప్రపంచానికే, మన యొక్క భారతదేశం రామరాజ్యం అని చెప్పడం కాదు, రామరాజ్యంలో ప్రతి ప్రాణికి. అందుకే శ్రీరామచంద్రుడు ఆ రామరాజ్యంలో ప్రతి ఒక్కరికి న్యాయం ధర్మం సమానంగా వారికి ఎటువంటి వివక్షలు లేకుండా ఈవెన్ పక్షులు కానీ, ఈవెన్ జీవులు కానీ, ఈవెన్ అనేక వర్గాల వారు అందరూ కూడాను సమన్యాయము, ధర్మము అందించడమే రామరాజ్యం. కాబట్టి ఈ అనుభూతి ఇది లౌకికంగా కాకుండా అలౌకికమైనటువంటి యాదృచ్ఛికంగా అప్పటికప్పుడే గరుత్మంతులు రావడము, ఆ యొక్క ఆ ప్రాణప్రతిష్ఠ ఆ కార్యక్రమాన్ని సాక్షాత్తు ఋషులు అనేక వేరు వేరు రూపాలలో దర్శించడం అనేది కలిగినట్టు నాకు అనుభూతి కలిగింది.
స్వామీజీ, మీరు చెప్పారు ఒక ఆకాశంలో అప్పటిదాకా కారు మబ్బులు బట్టి చల్లని వాతావరణం, ఒక చిమ్మ చీకట్లాగా ఉన్న వాతావరణం, అక్కడ ప్రతిష్ట సమయంలో ప్రచండ భానుడిలాగా నా వంశీకులైన రాముడి విగ్రహ ప్రతిష్ట సమయంలో నేను కూడా చూడాలనే ఉత్సుకతో ఆయన ఉదయించి మనందరికీ అక్కడ ఉన్న మీ అందరికీ కూడా ఆనందం కలిగించిన సన్నివేశం.
జై శ్రీరామ్.
అది యాదృచ్ఛికం కాదు, ఒక అద్భుతమైన సన్నివేశం, అందులో అనుమానం లేదు. ఇలాంటి రోమాంచితమైన ఒక సన్నివేశాలని ఇంకా ఇంకా మీరు అక్కడ ఏమి చూడగలిగారు?
ఇక్కడ మనం ఆ రోజు అంటే అంతకుముందు మేము 19వ తేదీన వెళ్ళడం జరిగింది అక్కడికి. సో ఆ రోజు నుండి 19, 20, 21 ఆ 2 రోజులు కూడాను అక్కడ చాలా చలిగా ఉండేదన్నమాట. అంటే రాత్రిపూట 4 డిగ్రీల వరకు కూడా వస్తుంది అనమాట, 3, 4 కూడా రాత్రి. సో అలాంటి వాతావరణంలో ఉన్నప్పటికి కూడాను ఆ జనవరి 22వ తేదీన కేవలం ఆ గ్యాలరీలో ఉన్న వాళ్ళందరికీ కూడాను చాలా వేడి అనిపించింది. ఆ యొక్క ప్రచండ భానుడు ఒక్కసారి 2-3 రోజులకి అతీతంగా అసలు కంపారిజన్ లేకుండా ఒక్కసారి ఆ యొక్క సూర్యవంశ ఇక్ష్వాక రాజు అయినటువంటి ఆ యొక్క అంటే ఇక్కడ ధర్మధ్వజం రెపరెపలాడుతుంది. అదేవిధంగా సాక్షిగా సూర్య భగవానుడు, ఎందుకంటే మనం చేసే ప్రతి కర్మకి సూర్య భగవానుడు సాక్షి కాబట్టి ఆ యొక్క బాలరాముని యొక్క విగ్రహం కాకుండా ఆ యొక్క సాక్షాత్ రాముడే అక్కడ కూర్చున్నాడా అనే ఒక అనుభూతి. ఎందుకంటే అది కేవలం మందిరంలో ఉన్న మూర్తి కాదు, సాక్షాత్ బాలరాముడే అలా కనులు ఓపెన్ చేసినట్టు అనే ఒక అనుభూతి కలుగుతుంది. అదేవిధంగా ఆ యొక్క సూర్య భగవానుడితో పాటు ఒక్కసారిగా ఆ యొక్క గరుత్మంతుడు రెండు ఎప్పుడైతే వచ్చాయో, గరుత్మంతుడు రెండు వచ్చాయో అందరూ కూడా అటువైపు చూశాను నేను. చూస్తే సాక్షాత్తుగా ఏదైతే మనకి రామాయణంలో కలిగిందో అదేవిధంగా ఇక్కడ మరొకసారి శ్రీరాముడే సాక్షాత్ అక్కడ కూర్చున్నాడా అనే అనుభూతి కలిగింది. ఆ అనుభూతి కలిగేటప్పుడు మాలో మేమే అంటే ఒక రకమైనటువంటి భక్తి పారవస్యంలోకి అక్కడ ప్రజలందరూ కూడాను ఆ భక్తి పారవస్యంలో మునగడం జరిగింది. అదేవిధంగా ఆ తరువాత ఆ సాయంత్రం కూడాను సరయూ నదిలోకి మేము అలా వెళ్ళాం. ఎందుకంటే ఏ నదీ తటాకం నుండి శ్రీరామచంద్రుడు సాక్షాత్తు ఈ యొక్క ఆర్యవర్తానికి, భరతవర్షానికి సామ్రాజ్యాన్ని అందించారో ఆ యొక్క సరయూ నది తటంపై వెళ్ళేటప్పుడు మా కాసేపు అలా నా తటాకం నిల్చున్నప్పుడు కాసేపు అడుగేయడానికి కూడా నాకు ఇష్టపడలే. అక్కడే కూర్చొని ఒక 2 నిమిషాలు ఉందామా అనిపించింది. అంటే సాక్షాత్తు ఆ రాముడు నడయాడినటువంటి ఆ యొక్క తటాకం, ఆ యొక్క సరయూ నది తీరంలో సాక్షాత్తు రాముడు వలె అలాగ మనకి మన యొక్క ఆత్మారామ అనుభూతి కలుగుతుంది. అక్కడ నుండి ఒక ఆ తీరం నుంచి అలా బయటకు వస్తే అక్కడ వానర్లు అంటే మనకి మంకీస్ ఉన్నాయి. ఆ మంకీస్ కూడాను అలా మన దగ్గరికి వస్తున్నట్టు అనిపిస్తుంది. మనకు భయపడట్లేదు, అవి కూడా భయపడట్లేదు. అంటే అక్కడ హనుమాన్ గడి ఉందన్నమాట. ఎందుకంటే హనుమాన్ గడికి మేము వెళ్ళేటప్పుడు అక్కడ సాక్షాత్ మనం అలా వానరులన్నీ కూడా దగ్గరికి వచ్చాయి. I mean కోతులు అనకూడదు అవి. సో అప్పుడు మేము ఏం చేసామంటే కొన్ని ఒక శనగలు లాంటివి ఒకటి అమ్ముతున్నారు, అవి తీసుకొస్తే దగ్గరికి వస్తున్నాయి, ఇలాగ కొంచెం చంచలం చేస్తున్నాయి, చంచలంగా ఉన్నాయి. రామ్ రామ్ అంటే కూల్ అవుతున్నాయి. అంటే అప్పటికప్పుడు నాకేమనిపించిందంటే సాక్షాత్తు రాముడు ఎంత చంచలమైనటువంటి వానరులను కూడాను ఆ యొక్క అచంచలస్థిరమైన భక్తి పారవశ్యంలో నింపినటువంటి ఆ యొక్క రామ యొక్క వానర సేన అనేది మాకు కనిపించింది అనమాట. సో ఆ విధంగా ఎప్పుడైతే ఆ హనుమాన్ గడి నుండి రామ దర్బార్కి వెళ్ళాం, ఆ రామ దర్బార్ ఒకటి ఉంటుంది అనమాట. రామ దర్బార్లో సాక్షాత్తు ఆ యొక్క రామ పట్టాభిషేకం తర్వాత ఎలాగైతే కూర్చుంటారో అక్కడికి వెళ్ళి కాసేపు కూర్చున్నాం అనమాట. అక్కడ ఒక మహాత్మ ఉన్నారు, వారితో మాట్లాడేటప్పుడు ఇంకా అయోధ్య అనేది ఇక స్వర్గ అంటే పాండవులు ఎలాగైతే స్వర్గారోహణంలోకి లాస్ట్ స్థితిలోకి వెళ్ళారో ఆ విధంగా ఈ అయోధ్య అనేది ఒక మోక్షధామం అనే ఒక మనకు తెలియకుండానే, మనం మాట్లాడకుండానే, ఎవరు చెప్పకుండానే మనంతట మనకే ఆ యొక్క ఇన్నర్ వాయిస్ ఏదైతే ఇక్కడ అనాహత చక్రం అంటారు. అనాహత చక్రం అంటే ఏంటి? మనం అన్నీ కూడా బయటి శబ్దాలన్నీ మీరు బంద్ చేసినప్పుడు లోపల ఉన్నటువంటి ఆ యొక్క అంతర్శబ్దం, ఆ పర శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దం అనేది మీకు కలుగుతుంది. ఆ శబ్దం అనే అనుభూతి కేవలము నేను హిమాలయాల్లో అనేక ప్రాంతాల్లో ఉన్నా, కానీ మొట్టమొదటిసారిగా అయోధ్యలో నాకు కలిగినటువంటి అనుభూతి నేను ఇప్పుడు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇది అనిర్వచనీయమని అనిపించింది అనమాట. ఇప్పుడు ఈ అయోధ్య రామ మందిరంలో ఏదైతే మేము ఆ యొక్క 3 రోజులు 4 రోజుల్లో ఏదైతే అనుభవంకి వచ్చినాయో అది ఆధ్యాత్మిక అనుభవం, అంటే ఆత్మానుభూతి. సో ఈ యొక్క ఆత్మానుభూతి ప్రత్యక్షంగా వర్ణన చేయడానికి వీలు కాని పరిస్థితి. ప్రతి ఒక్కరు కూడాను అయోధ్య దర్శించినప్పుడే మీకు ఆ పూర్తి సంశయం నివృత్తి జరుగుతుందని నేను పూర్తిగా 100కి 100% నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే ప్రత్యక్ష అనుభవంతో.
సంతోషం అండి. మీరు దరిదాపుగా హిమాలయాల్లోనే చాలా కాలం అన్ని చోట్ల చార్ధాము, గంగోత్రి, యమునోత్రి ఇవన్నీ కూడా తిరిగారు కదా మీరు. ఆ తిరిగినా కూడా మీకు ఒక మనస్సు అంతర్ముఖం చేసుకొని ఆత్మారాముణ్ణి దర్శించుకోగలిగినటువంటి దివ్య అనుభూతి మీకు అక్కడ దివ్యక్షేత్రంలో మీకు సానుకూలంగా అది మీకు అనుభూతి కలిగిందంటే అంతకంటే ఆ రాముడి సన్నిధిలో ఇంతకంటే దివ్యానుభూతి మీరు పొందినట్లుగానే చాలామంది పొంది ఉంటారు. కాకపోతే మీ ఇప్పుడు వచ్చి మీరు చెప్పగలుగుతున్నారు, వారు చెప్పే భాగ్యం మాకు లేకుండా పోయిందనమాట. ఇలాంటి అనుభూతికి లోనైన మరొక సంఘటన మీరు అక్కడ ఏమైనా జరిగిందా అయోధ్యలో మీరున్నప్పుడు?
అయోధ్యలో ఉండేటప్పుడు అంటే సంఘటన జరిగింది. ఎలా జరిగిందంటే అయోధ్యలో ఉన్నప్పుడు అక్కడ ఒక 6 నగరాలు నిర్మించడం జరిగింది. అంటే మొత్తం యావత్ విశ్వం నుంచి, అంటే ప్రపంచంలో అన్ని దేశాల నుంచి వచ్చిన గురువులకి మహాత్ములందరికీ కూడాను అక్కడ వసతి రూపంలో 6 నగరాలు నిర్మించారు. సో 6 నగరాల్లో నిర్మించేటప్పుడు ప్రతి మహాత్ములు కూడాను ఆ చిన్న చిన్న టెంట్లలాగా వేశారన్నమాట, టెంపరీగా. సో ఆ టెంపరీగా వేసేటప్పుడు మనకి వాస్తవానికి అంత చలి ఎక్కడుంటే మనం ఉండలేము. కానీ ఆ చలిలో కూడాను ఆ రాముని స్మరించుకుంటే అంతటి 3 డిగ్రీలు, 4 డిగ్రీలు, 5 డిగ్రీలు చలి కూడాను మనకేమి అనిపించలేదంటే లోపల ఉన్నటువంటి ఆ యొక్క శక్తి ఎంత ప్రకటమవుతుందనేది మనకు అర్థమవుతుంది. అది నేను సాక్షాత్తు గమనించాను. ఎందుకంటే హిమాలయాలు ఉండేటప్పుడు నాకు మైనస్ డిగ్రీల్లో కూడా ఉన్నాను నేను. కానీ మళ్ళీ 2 సంవత్సరాల గ్యాప్ కిందకు వచ్చింది గీతా ప్రచారంలో. ఆ యొక్క హిమాలయాల్లో ఏదైతే తపోవనంలో గోముఖ్ దాటి నేను ఒకసారి వెళ్ళేటప్పుడు -3 డిగ్రీల్లో కూడా ఉన్నాం తపోవనంలో. అలాంటి అనుభూతి ఏదైతే శివలింగ అక్కడ ఎదురుగా ఉంటుందో అలాంటి అనుభూతి అయోధ్యలో మీరు అవసరం లేకపోతే చెప్పులు లేకుండా కూడా నడిచినటువంటి ఆ శక్తి కేవలము ప్రతి ఎవరికైతే అచంచలమైనటువంటి భక్తి ఉంటుందో, ఇంకా రామ, ఎందుకంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకు ఏదైతే అంటున్నామో శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ, ఆ యొక్క రామ మనలో అక్కడ ప్రతి జీవిలో కూడాను ఎటువంటి ఆ యొక్క శత్రుత్వ వైఖరి లేకుండా ఉంటుందన్నమాట. నేను చూశాను. అక్కడ చూస్తున్నప్పుడు అక్కడ మంకీస్ ఉన్నాయి. మంకీస్ ఉన్నప్పుడు కూడాను వాటితో మనకి జనరల్గా మంకీస్ మనకి చాలా కోపంగా మీద పడుతుంటాయి. కానీ అక్కడ హనుమాన్ గాడి కానీ, ఆ సరయూ తీరంలో కానీ, రామదర్బారు కానీ, జానకి రసోయి కానీ, ఆ ప్రాంతాల్లో ఎక్కడికున్నా సరే ప్రతి ఒక్క జీవి కూడాను ఆత్మారామ అనే ఒక రతిలో రమించే ఒక అనుభూతి మాకు కలిగింది అనమాట. అందువలన ఏంటంటే అయోధ్య అనేది కేవలం అణువణువు కూడాను మొత్తం ఆ చిన్న నగరం అయినప్పటికీ కూడాను ఇప్పుడు రామ అనే ఒక ఆనంద స్వరూపంతో, ఆ శాంతి స్వరూపంతో మొత్తం వ్యాపించింది. ఇంతకు ముందున్నటువంటి అయోధ్యలో ఇప్పుడు వాతావరణం పూర్తిగా మారిపోయింది. ప్రతి ఒక్కరిలో కూడాను ఆ సేవా తత్పరత, ఆ భక్తి, ఆ శాంతి, ఆ ప్రేమ ప్రకటమవుతుందన్నమాట.
అంటే ఏంటి? అహింస ప్రతిష్టాయ వైరత్యాగ ఏదైతే చెప్తుంటారో అక్కడ సాక్షాత్తు వ్యక్తమయ్యింది, వ్యక్తరూపం దాల్చింది. ప్రతి ఒక్కరిలో కూడాను ప్రేమ శాంతి అనేది వ్యక్తమయ్యింది. ఇంతవరకు నాకు కలిసినంత వరకు ఏ ఒక్కరిలో కూడా ఇరిటేషన్, ఆ యొక్క అలాంటి భావం లేకుండా ప్రతి ఒక్కరు తన జీవితంలో కృతకృత్యం అయ్యారు అనే ఓ భావన ప్రతి ఒక్కరిలో కనిపించింది. సంపూర్ణ పరిపక్వత, సంపూర్ణత్వం. ఆ సంపూర్ణత్వం నాకు కలగడం అనేది జానకి రసోయి దగ్గరికి వెళ్ళేటప్పుడు హనుమాన్ గడి దగ్గర, అదేవిధంగా రామదర్బారు, అదే సరయు, అదేవిధంగా మనకి బాలరాముని యొక్క విగ్రహం ముందుకు వెళ్ళేటప్పుడు ఇక మనకంతా మర్చిపోతాం, మైమర్చిపోతాం అంటారు చూడండి ఆ భక్తి పారవశ్యంలో. ఇలాంటి సంఘటనలు ఒక 5-6 సార్లు కలగడం అనేది మనకు జరిగింది.
బాలరాముడి దర్శనం కాగానే బాహ్య స్మృతిని మర్చిపోగలిగినటువంటి దివ్య స్థాయికి మీరు వెళ్ళానని చెప్పడం చాలా అద్భుతం. ఎందుకంటే అక్కడ సూర్యుడు ఉదయించాడు, తర్వాత ప్రాణుల మధ్య కూడా సామరస్య భావన, అంటే వాళ్ళ మనసు సమస్థితిలో ఉండగలిగినటువంటి ఒక ప్రకృతి వాతావరణం అక్కడ ఉన్నది. అది ప్రతి రేణువులో కూడా ఉన్న, భూమిలో ఉన్న ప్రతి రేణువులో కూడా ఉన్నదనే విషయాన్ని చాలా చక్కగా చెప్పారు. తర్వాత మీరు ఉన్నన్ని రోజుల్లో మళ్ళా ఇంకేమైనా ఒక అద్భుతమైన, ఒక దివ్యమైన, ఒక రాముడు ప్రదర్శించిన ఇది లేలే, ఈ లేలే కాకపోతే ఇంకా వేరే కాదు, ఇది అద్భుతం అనదగిన సన్నివేశాన్ని మీరు ఏమైనా చూశారు అక్కడ?
మనం ఇంతవరకు రాముని గురించి చదువుకున్నాం, తెలుసుకున్నాం, విన్నాం. కానీ ప్రాక్టికల్గా ఏదైతే విన్నామో అవన్నీ కూడాను ఆ యొక్క వ్యక్తుల ద్వారా, అంటే మనకి అకస్మాత్తుగా మనకి దారిలో వెళ్తుంటాం, ఆ వ్యక్తిలో ఒక రకమైనటువంటి ఆ రామ యొక్క ప్రతిరూపం అనేది మనకి గోచరమవుతుంది. ఆ వ్యక్తికి తెలియదు నేను రాముల్లా ఉన్నానా, లేకపోతే రాముడు నాలోన పూనకంగా వచ్చారా, నా రాముడు నాలోనే ప్రకటమవుతున్నారా, వారికి తెలియదు. కానీ అక్కడ మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏంటంటే ఎప్పుడైతే మీ భక్తిలో ఒక ఉత్కృష్టమైనటువంటి ఒక స్థితిలోకి మీరు వెళ్ళేటప్పుడు, అంటే దృష్టిం జ్ఞానమయం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్ అంటారు. ఎప్పుడైతే మీరు రామ రామ, అందుకే అక్కడికి వెళ్ళినప్పటి నుండి నేను నా సన్యాసి, నేను పరివ్రాజక పరమహంస సన్యాసి, ఆత్మశ్రాద్ధము అష్టశ్రాద్ధం చేసుకున్నటువంటి సన్యాసి అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత రామ జపం తప్ప వేరే పదం తీసుకోవడం అనేది కూడాను హృదయం అంగీకరించలేదన్నమాట. సో రామ రామ అనేటప్పుడు మీకు ప్రతి వస్తువులో కూడా ఏది చూస్తున్నా రామ అనే స్ఫురణ బయట నుంచి మీరు బయటపడలేరనమాట. అది ఒక రకమైనటువంటి రామ హిప్నోటిజం అంటారు దాన్ని. అంటే రామునితో మీరు ప్రతి, అంటే మీకు అణువు అణువు కూడాను అది ఫుల్లింగ్ అవుతుందన్నమాట. అంతేనా, మనకి ఎలాగైతే డోర్ లాగుతుంటామో it is like a magnetic power, it is pulling wherever you are, whether you are in bhiksha, whether you are in market, whether you are in kutir, whether you are in temple side, whether you are Sarayu river. But Rama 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 ఏదైతే హనుమంతుడు మనకు చెప్పాడో ఆయనకి ప్రతి రోమములోనూ రామ రామ అనే స్ఫురణ ఎలాగైతే కనిపించిందో అదేవిధంగా మనకి ఆ రామ అనేది బాహ్యంగా, మన వాచికంగా, మానసికంగా, త్రికరణ శుద్ధిగా సకల చెట్లు ఎలాగైతే మనకి భాగవత పురాణంలో చెప్తారు. శుకుడు వెళ్తుంటే వ్యాస మహర్షి వెనకుండి సుఖ సుఖ అంటే ప్రతి అన్ని వృక్షాలలో అన్ని ఈ యొక్క మొత్తం ఆ యొక్క చెట్లు చేమలు రాళ్ళు రప్పల్లో కూడాను ఆ సేమ్ ధ్వని వినిపిస్తుంది, ప్రతి ధ్వని. ఆ విధంగా రామ అని పూర్తిగా ఎవరైతే ఇక రామ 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 అనే నిష్ఠలో ఉంటారో వాళ్ళకి సర్వం రామమయం గోచరివ్వడం అది ఖచ్చితం, అది జరుగుతుంది, జరిగింది.
లౌకిక బంధాలను తెంచుకొని భగవంతుడు నా దగ్గర రమ్మని చెబుతూ ఉంటాడు. మీరు అయోధ్య వెళ్ళినప్పుడు రామ మంత్రము, రామతత్వము, రామరూపం తప్పితే నాకు ఇంకేమీ కనిపించలేదు, నాకు గోచరం కాలేదు అని చెప్పిన మీరు అయోధ్య క్షేత్రానికి, అయోధ్య రాముడికి ఉన్న శక్తి తత్వాన్ని ఆవిష్కరించినట్లుగా మాట్లాడారు. నిజంగా అలాంటి అనుభూతే మనకు కావాలి. ఎంత ఉపాసన చేయాలి, ఎంత ధ్యానం చేయాలి, ఎన్ని వ్రతాలు, ఎన్ని నోములు నోచుకుంటే కానీ కలగని అలాంటి అనుభూతి రామదర్శనంతో మీరు పొందారన్న విషయం చాలా చక్కగా చెప్పారండి. చాలా సంతోషం. అయోధ్యలో రామ మందిరం, బాలరాముడి విగ్రహ ప్రతిష్ట, అసలు అక్కడ ప్రకృతి తత్వంతో మమేకమైన రామతత్వం అంతం అంటే ప్రతి రేణువు కూడా రామ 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 అంటూ జపిస్తున్నదనే భావన నాకు లోనైంది. హిమాలయ పర్వతాల్లో కూడా నేను పొందలేనటువంటి భావన నాకు అక్కడ కలిగింది, ఆ ఏకాగ్రత నాకు కలిగింది అనే విషయాలు ఒక వన్యప్రాణులు కూడా సామరూప్యత భావంతో వచ్చి అక్కడికి వచ్చి రాముని దర్శించుకున్నారంటే భల్లూకాలు జాంబవంతుడి రూపంగా, వానరులు వానర సైన్యం రూపంగా, ఇలా అనేక మంది అనేక మంది వచ్చి అక్కడ దర్శించుకుని ఆ క్షేత్రము రాముడి తత్వాన్ని గురించి అద్భుతమైన విషయాలు ఇప్పటి వరకు మనం చాలా విన్నాము. ఇలాంటి విషయాలు చాలా చక్కగా చెప్పారు స్వామివారు. మరొకసారి మీకు నమస్కారం అండి.
జై శ్రీరామ్.
అయోధ్య దర్శనం అనుభవాలు ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఎన్నో అద్భుతమైన విషయాలు స్వామివారు చెప్పగా మనం విన్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.